నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథల సంపుటి మిథునం నుంచి బంగారు మురుగు ఇవాల్టి మన కథ. ఇది పర్సనల్గా నాకు చాలా నచ్చిన కథ అండి. కథ ఏంటో ఇప్పుడు విందాం. నాకు ఆరేళ్లప్పుడు మా బామ్మకి అరవై ఏళ్ళు. మా అమ్మ నాన్న ఎప్పుడూ పూజలు పునస్కారాలు, మళ్ళు దేవుళ్ళు గొడవల్లో ఉండేవారు. స్వాములార్లు, పీఠాధిపతులు ఎత్తే పల్లకి దింపే పల్లకీలతో మా ఇల్లు మఠంలా ఉండేది. అమ్మ తడిచీర కట్టుకుని పీఠాన్ని సేవిస్తూ నే దగ్గరికి వెళితే దూరం దూరం తాక్కూడదు అనేది. బామ్మకి ఈ గొడవలేమీ పట్టేవి కావు. అమ్మ నాన్న చుట్టం పక్కం అన్నీ నాకు బామ్మే. మా బామ్మకి కాశీ రామేశ్వరం అన్నీ నేనే. ఓ కంచంలో తిని ఓ మంచంలో పడుకునేవాళ్ళం. పెద్దతనపు నస, అత్తగారి సాధింపులు వేధింపులు బామ్మ దగ్గర లేవు. ఎవరైనా ఈ ముసలమ్మకి భయము భక్తి రెండూ లేవు అంటే దయ కంటే పుణ్యమూ లేదు, నిర్దయ కంటే పాపమూ లేదు. చెట్టుకి చెంబెడు నీళ్లు పోయడం, పక్షికి గుప్పెడు గింజలు చల్లడం, పశువుకి నాలుగు పరకలు వేయడం, ఆకొన్నవాడికి పట్టెడు మెతుకులు పెట్టడం నాకు తెలిసింది ఇవే అనేది. బామ్మకి పుట్టింటి వాళ్ళు ఇచ్చిన భూమి నాలుగైదు ఎకరాలు ఇంకో ఊళ్ళో ఉండేది. మా ఊరికి పది కోసుల దూరం. ఏటా పంటల కాలంలో కౌలు చెల్లించటానికి రైతులు వచ్చేవాళ్ళు. వచ్చి రాగానే వాళ్ళని ఆప్యాయంగా పలకరించేది. పుట్టిన ఊరు విశేషాలన్నీ గొక్క తిప్పుకోకుండా అడిగేది. వాళ్ళు బదులు చెప్పకుండానే మళ్ళీ ప్రశ్న ప్రశ్న మీద ప్రశ్నల వర్షం కురిపించేది. రైతులేమో పంట తెగుళ్ళ గురించి, అకాల వర్షాల గురించి సాకులు చెప్పి పావలానో బేడో చేతిలో పెట్టి వెళ్ళాలనే ఆలోచనతో దిగులు మొహాలు తగిలించుకుని వచ్చేవాళ్ళు. ఆ మాట ఎత్తటానికి బామ్మ అవకాశం ఇస్తేనా ఎండన పడొచ్చారు, కాళ్ళు కడుక్కుండ్రా అనేసి వడ్డన ఏర్పాట్లలో పడిపోయేది. విస్తరి వేసిన దగ్గర నుంచి పెరుగన్నంలోకి వచ్చేదాకా వాళ్లతో ఊరి వాళ్ళ కబుర్లన్నీ వాగించేది. తీరా పెరుగన్నం చివర్లో, ఏరా అబ్బీ, ఈ ఏడాది పంటలు ఎలా ఉన్నాయిరా అని అడిగేది. వాళ్ళకి పచ్చి వెలక్కాయ గొంతున పడ్డట్టు అయ్యేది.
కమ్మటి భోజనం కొసరి కొసరి వడ్డిస్తే తిని, పైగా తిన్న విస్తరి ముందు కూర్చుని పంటలు పోయాయి అని చెప్పడానికి నోరాడక ఫర్వాలేదమ్మా దేవుడి దయవల్ల అనేవారు. ఇంకేం చేస్తారు పాపం, అణా పైసలతో సహా శిస్తు అప్పగించి వెళ్ళేవాళ్ళు. వెళ్ళేటప్పుడు ఇదిగో బుల్లిపంతులు, మీ అవ్వ గట్టిపిండమే అని ఎగతాళి చేసి వెళ్ళేవాళ్ళు. బడికి వెళ్ళనని మారాన్ చేసినప్పుడల్లా బామ్మ నాకు అండగా ఉండేది. పసివెధవ, గ్రాహ్యం వస్తే వాడే వెళ్తాడు, అయినా ఒక్కగానొక్కడు బతకలేకపోతాడా అంటూ నన్ను చంకనేసుకుని బయటికి నడిచేది. మా ఇంటి పెరడు దాటగానే పెద్ద బాదం చెట్టు ఉండేది. అదే మా స్థావరం. రోజులో మూడొంతులు అక్కడే మా కాలక్షేపం. బాదం చెట్టు పచ్చటి గొడుగు పాతేసినట్టుగా ఉండేది. రాలిన పండాకులు విస్తరి కుట్టుకుని బామ్మ అందులో భోజనం చేసేది. దాని చుట్టూ చిన్న మట్టి అరుగుండేది. దీన్ని కాపరానికి వచ్చేటప్పుడు మా పుట్టింటి నుంచి తెచ్చా. అప్పుడు జానాబెత్తడు ఉండేది. నువ్వు నమ్మవు, పిచ్చిముండకి మూడే ఆకులు బుల్లి బుల్లి ఉండేవి. రోజు ఒక్కసారైనా ఈ మాట నాకు చెప్పేది. నే కాపరానికి వచ్చి ఎన్నేళ్ళో ఈ పిచ్చి మొద్దికి అన్నేళ్ళు అంటూ మానుని ఆపేక్షగా చేతితో తట్టేది. ఇప్పటికీ బామ్మ చెంబెడు నీళ్లు దానికి పోస్తూనే ఉంటుంది. మానుకి రెండు తొర్రలుండేవి. పై తొర్రలో రెండు రామచిలకలు కిలకిలలాడుతూ కాపురం చేస్తూ ఉండేవి. ఇంకో తొర్రలో బామ్మ నా కోసం చిరుతిళ్ళు దాచేది. కొమ్మకి తాళ్ల ఉయ్యాలా ఉండేది. నీడనేమో ఆవు దూడ కట్టేసి ఉండేది. దానికి బామ్మ పచ్చి పరకలు వేస్తూ ఉండేది. కాకులు పడేసిన బాదంకాయలు వైనంగా కొట్టి నా చేత బాదం పప్పులు తినిపించేది. ఆ బాదం చెట్టు మా ఇద్దరికీ తోడు నీడ. ఊరు లేచేసరికల్లా వాకిలంతా తీర్చిదిద్ది ముగ్గులు పెట్టేది బామ్మ. రాత్రి నాకు జోల పాడుతూ రేపటి ముగ్గు మనసులో వేసుకునేది. ముగ్గులు అయ్యేదాకా నేను బామ్మ వీపు మీద బల్లిలా కరుచుకు పడుకుని కునుకు తీస్తూ ఉండేవాణ్ణి. అసలే నడుము వంగిపోయే, పైగా ఆ మూట కూడా దేనికి అని మా అమ్మంటే, వాడు బరువేమిటే, వాడు వీపును లేకపోతే ముగ్గు పడదే తల్లి, చూపు ఆనదే అమ్మా అనేది బామ్మ. సమస్త దేవుళ్ళకి మేలుకొలుపులు పాడుతూ వాకిలి నాలుగు దిక్కుల్ని ముగ్గుతో కలిపేది. అప్పుడు మా మండువాలోగిలి నిండుగా పమిట కప్పుకుని నిలబడ్డ పెద్ద ముత్తైదువులా ఉండేది.
పాటలు పాడి దేవుళ్ళని లేపకపోతే వాళ్ళు లేవరా అని అడిగితే, పిచ్చి సన్నాసి, దేవుళ్ళు నిద్రపోతారా, దేవుడు నిద్రపోతే ఇంకేమైనా ఉంది, మేలుకొలుపులు మనకోసమే, చక్కెర పొంగలి మనకోసమే అనేది బామ్మ. తెల్లారగానే నూనె రాసి నలుగు పెట్టి కాకర పందిరి కింద ముక్కాలిపీట మీద కూర్చోపెట్టి వేడినీళ్లు పోసేది. చిక్కిపోయాడమ్మా పిల్లాడు, పొడుగు సాగుతున్నాడో ఏమో అని బామ్మ రోజు నలుగు పెడుతూ దిగులు పడేది. ఒంటి మీద చిన్న ఘాటో దెబ్బో పొక్కో కనిపిస్తే, అఘాయిత్యం వెధవి ఎక్కడ తగిలించుకున్నావురా అని గారాబంగా కేకలేసి తెగ దిగులు పడిపోయేది. నాకప్పుడు ఎంతో హాయిగా అనిపించేది. నెలకోసారి భజంత్రీవాడు వచ్చేవాడు. బాదం చెట్టు కింద నేను మా బామ్మ తల పని చేయించుకునేవాళ్ళం. ముందు నా వంతు. ఒరేవ్ జాగ్రత్తగా చెయ్యి, పిల్లాడి క్రాపు తెల్లదొర క్రాపింగ్లా ఉండాలి అని హెచ్చరికలు సలహాలు ఇస్తూ ఎదురుగా కూర్చునేది బామ్మ. అయినా వాడి పద్ధతిలో వాడు తిరుపతి మెట్లతో డిప్పకొట్టుడు కొట్టేసేవాడు. తన వంతు వచ్చినప్పుడు చేతిని ఉన్న బంగారు మురుగు తీసి నా చేతికి తొడిగేది. స్నానం చేశాక కుంకుడు రసంతో ఆ బంగారు మురుగుకి మెరుగు తెప్పించి మళ్ళీ తన చేతికి వేసుకునేది. మెరుస్తున్న చేతిని తృప్తిగా చూసుకునేది. బజారు చిరుతిళ్ళు తినకూడదని నా మీద గట్టి ఆంక్ష ఉండేది. ఆరోగ్యం కంటే కూడా కుటుంబ మర్యాద దెబ్బతింటుందని. నాకు అవేమీ తెలిసేవి కావు. బెల్లపు జీళ్ళు, పీచు మిఠాయి, జంతికలు, తేగలు కొనుక్కు తినాలని నాలిక పీకేది. బామ్మని అడిగితే, ఓ సంతే కదా పద అనేసి కోరినవన్నీ కొనిపెట్టేది. మరికొన్ని బాదం చెట్టు భోషణంలో దాచిపెట్టేది. బామ్మ నా పాలిట వరాలిచ్చే దేవత. మనవడికి అడ్డమైన గడ్డి కొనిపెడుతోందని తెలిసి బామ్మకి డబ్బు దొరకకుండా ఇంట్లో కట్టడి చేశారు. దీని మీద ఇంట్లో చాలాసార్లు గొడవలు జరిగాయి. బామ్మ మీద నిఘా వేసినా నా చిరుతిళ్ళకి లోటు రాకుండా చూస్తోంది. బియ్యం ఒళ్ళో పోసుకొచ్చి జీళ్ళు తేగలు నైవేద్యం పెట్టేది నాకు. అది తెలిసిపోయింది. బియ్యం డబ్బాకి తాళం పడింది. దాంతో నా నోటికి కూడాను. అత్తగారి ఆట కట్టిందని అమ్మ సంతోషించింది. ఇంటి దీపానివి, చక్రవర్తివి, నీకీ కరువేంటి నాయనా అని బామ్మ బాధపడింది.
ఆ రోజు పీచు మిఠాయి వాడు ఊళ్ళోకొచ్చాడు. వాడు రోజూ రాడు, సంత రోజు మాత్రమే వస్తాడు. మూడు వైపులా రేకు, ఒకవైపు సరుకు కనిపించేలాగా అద్దం ఉన్న డబ్బా. విచ్చిన గులాబీలు కుక్కినట్టు డబ్బా నిండా పీచు మిఠాయి పొత్తులు. వాడు డబ్బా చప్పుడు చేస్తూ పీచు మిఠా అని విచిత్రంగా అరుస్తూ వీధిన వెళ్తుంటే నా నోరు ఎంత ఊరిందో బళ్ళో ఉన్న నాకు తెలుసు, ఇంట్లో ఉన్న మా బామ్మకి తెలుసు. పీచు మిఠా అరుపు దూరం అవుతోన్న కొద్దీ నాలో బెంగ ఎక్కువ అవుతోంది. ఆ క్షణంలో బామ్మ బడిగుమ్మంలో ప్రత్యక్షమైంది. పంతులు గారు ప్రభవ విభవలు చెప్పిస్తున్నారు. బామ్మ రాకతో ప్రమోదూత దగ్గర ఠక్కున వల్లింపాగి తరగతి నిశ్శబ్దం అయింది. నరసింహం పంతులు గారంటే గండభేరుండం. పిల్లలు పెద్దలు హడిలి చచ్చేవారు. ఆయనకి బుర్రమీసాలు, కళ్ళద్దాలు, గుండు పిలక, చేతిలో బెత్తం, నాలుగు వైపులా చూడగల మిడిగుడ్లు ఉండేవి. మా బామ్మ బడి గుమ్మంలోకి వస్తూనే, ఒరేయ్ నరసింహ, నా మనవణ్ణి పంపరా అంది. ఆయన నా వైపు చూసి పోరా అనేలోగానే పలకా పుస్తకంతో నిలబడున్నాను. పో అనడమేమిటి, తొర్రలో రామచిలకలా తుర్రుని దాటుకున్నాను. అవతల వీధి చివర పీచు మీఠావాడు నా కోసమే నిలబడి ఉన్నాడు. అప్పటికే వాడితో బేరసారాలు పూర్తి చేసింది బామ్మ. రెండు మిఠాయి పొత్తులు, నాలుగు పుంజీల జీళ్ళు ఇప్పించింది. జీళ్ళు జేబులో పోసుకుని బామ్మ కొంగు చాటు చేసుకుని మిఠాయిలు రెండు మింగేశాను. ఆ రంగుకి నోరు ఎర్రగా హనుమంతుడి మూతిలా అయిపోయింది. ఈ మొహంతో ఇంటికెళ్తే ఏమన్నా ఉంది అంటూ కాసేపు బజారు పెత్తనం చేయించి బడిగంట కొట్టాక బావి దగ్గర మూతి కడిగి కొంగుతో తుడిచి నన్ను ఇంట్లో ప్రవేశపెట్టింది. తెల్లారి పొద్దున దేవతార్చనలో ఉండే బుల్లి కంచుగంట కనిపించలేదని అమ్మ కంగారుగా వెతికేస్తోంది. ఎక్కడికి పోతుంది, ఎలికముండలు లాక్కెళ్ళుంటాయి అని బామ్మ పట్టి పట్టనట్టుగా సర్దేస్తూ మాట్లాడుతోంది. అయినా ఎలికలు గంటనేం చేసుకుంటాయి బామ్మ అంటే, పిల్లికి కడతాయి వేధావాయ్ అని అరిచి నా నోరు నొక్కి బయటకు లాక్కెళ్ళింది. తొర్రలో దాచుకున్న నాలుగు పుంజీల జీళ్ళు రెండు రోజుల్లో పూర్తయినాయి. మళ్ళీ సంతరోజు వచ్చింది. ఇంట్లో పెద్ద గాలి దుమారం లేచింది. నాన్న అరుపుల ముందు బామ్మ ముద్దాయిలాగా నిలబడి ఉంది.
వాకిట్లో పీచు మిఠాయి వాడు నిలబడి ఉన్నాడు. క్రితం వారం వాడికి బామ్మ కంచు గంట ఇచ్చిందిట. ఆ లెక్కల్లో వాడు మనకి నాలుగు మిఠాయిలు, ఆరు పుంజీల జీళ్ళు ఇంకా బాకీ ఉన్నట్ట. అవి ఇచ్చేసి వెళదామని సరాసరి వాడు ఇంటికే వచ్చాడు. అది గొడవ. సడీ చప్పుడు చెయ్యదనుకున్న గంట బామ్మ గుండెల్లో గణగణా మోగింది. దేవుడి గంటనే పాపభీతి కూడా లేకపాయే అంది అమ్మ నిష్ఠూరంగా. అంత పాపభీతి పడాల్సిందేముంది? అయినా గంటలో ఉంటాడా దేవుడు? పసివాళ్ల బొజ్జలో ఉంటాడు గాని. బామ్మ సాయకారం తీసింది. ఈ మెట్ట వేదాంతాలకేంలేండి, ఇలాగే వదిలేస్తే అవ్వ మనవడు కలిసి ఆ చేతి మురుగు కూడా కరిగించేసుకుని తింటారు అందమ్మ నాన్నకు అర్థం అవ్వాలని. నాన్న కలిగించుకుని మాట్లాడేలోగా బామ్మ కోపంగా గొణుక్కుంటూ చరచరా వెళ్ళి బాదం చెట్టు కింద కూచుంది. నేను వెనకాలే భయం భయంగా వెళ్ళాను. కొంచెం దూరంగా నిలబడ్డా. నువ్వు కాదు కానీ ఛీ, నీతో నా చావుకొచ్చిందిరా. ఇన్నేళ్ళొచ్చి ఆ హరికి నా బతుకు దొంగ బతుకైపోయింది. పో, అసలు నా ఛాయలకి రావద్దు. మీ అమ్మా నాన్న ఉన్నారుగా, వాళ్లతోనే ఊరేగు. నాది అనుకుంటే దుఃఖం, కాదు అనుకుంటే సుఖం అంటూ బామ్మ బావురుమని ఏడ్చింది. కంటిధార ఎండిన బాదమాకుల మీద టపటపా రాలాయి. పిడుగులు రాలుతున్నంత చప్పుడు నా చెవికి. దేవుడు ఏడుస్తుంటే ఎంత భయమేస్తుంది దిక్కులేని వాళ్ళకి. ఒక్కసారి బేర్మని పెద్దగా ఏడ్చాను. బామ్మ తటాలున చేతులు జాపి ఒళ్ళోకి లాక్కుంది. అక్కడే చెట్టు కింద ఎండుటాకుల మీద బామ్మ ముడుచుకుని పడుకుంది. నేను బామ్మ పక్కనే ఒదిగి దిగాలుగా కూచున్నా. బామ్మ గుర్రు పెట్టి నిద్రపోయింది. బామ్మ మీద గండు చీమలు పాకుతుంటే వాటిని దులిపేస్తూ వెన్ను మీద చెయ్యి వేసి నా పక్కలో కూర్చునే బామ్మలాగా నేను కూర్చున్నాను. కాకిరాల్చిన రెండు బాదంకాయలు గుండు మీద పడితే బామ్మ ఉలిక్కిపడి లేచింది. నాకు నవ్వొచ్చింది. సంగతి అర్థం కాగానే బామ్మ కూడా పక్కున నవ్వింది. ఆ నవ్వు కొండంత ధైర్యమై నన్ను ఆవరించింది. రాలిన బాదంకాయల్ని పప్పులు ఒలిచే పనిలో పడింది బామ్మ.
ఒరే, మీ అమ్మకి ఈ మురుగు చెరిపించి ఒక జత ఒంటి మిరియం గాజులు చేయించుకోవాలని ఎప్పటినుంచో ఆశ. చూసావా, అటు తిప్పి ఇటు తిప్పి బోడిగుండికి బొటనవేలికి ముడిపెట్టినట్టు ధోరణి నా నగ మీదకి లాగింది. బాదం పప్పులు పెడుతూ బామ్మ మాటలు నాకు అర్థం కాకపోయినా అవునవును అన్నాను ఆరిందాలాగా ఆమెని సంతోషపెట్టడానికి.
ఈ బామ్మ మనవాళ్ల కథ ఏమైందో మళ్ళీ భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇలాంటి చక్కటి కథల్ని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి, తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.